ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కందము. ఋషయో మనవో దేవ మనుపుత్ర మహౌజసః కళాః సర్వే హరేరేవ సప్రజాపతయస్తథా. ఋషులు, మనువులు, దేవతలు, ప్రజాపతులు, ఇంకను గొప్ప శక్తివంతులైన వారు ఎవరెవరు కలరో వారందరూ భగవంతుని యొక్క అంశములే ఎగుదురు. ఋషులు అంటే ఎవరైతే భగవంతుని గురించి తపస్సు చేసేవాళ్ళు, నిరంతరము తపించేవాళ్ళు, ఇంద్రియములు మొత్తము తన ఆధీనములో ఉంచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఇక్కడ ఋషులు అంటారు. మనువులు, దేవతలు, ప్రజాపతులు, ఇంకనూ గొప్ప గొప్ప శక్తివంతులైన వారు ఎవరెవరు కలరో వారందరూ భగవంతుని యొక్క అంశములే ఎగుతురు. ఇక్కడ మనకు లోకములో ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి ఎక్కువ అనేది తక్కువ అనేది మనకి ప్రపంచంలో కనపడుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ అన్నీ కూడా ఈ ప్రపంచానికి సంబంధించిందే కానీ భగవంతుని దృష్టిలో ఇవన్నీ కూడా ఎక్కువ కానే కాదు. ఎందుకు అంటే భగవంతుని యందే ఇవన్నీ ఉండయి కానీ భగవంతుని కంటే వేరుగా ఇవన్నీ లేనే లేవు. అంటే భగవంతుని కంటే కిందే తప్ప వేరే కానే కాదు. భగవంతుని యొక్క ఆధారంతో ఇవన్నీ మనకి ఇక్కడ నిర్ణయించుకున్న ఏ గొప్పలైతే ఇప్పుడు మనకి ప్రపంచంలో మనం ఏమనుకుంటూ ఉన్నామంటే ఒక రాజు అన్నింటికంటే గొప్ప పదవి, గొప్పవాడు అనుకుంటూ ఉంటాం. అయితే భగవంతుని దృష్టిలో ఆ రాజు పదవి అనేది గొప్పది కానే కాదు. భగవంతుని యొక్క సంకల్పము, భగవంతుని యొక్క ఆ సహాయము భగవంతుని యొక్క ఆధారంతో ఆ రాజు అనే శరీరం కానీ అది కానీ ఉన్నది. కానీ ఈ జీవన విధానానికి సంబంధించి రాజు కానీ భగవంతుని దృష్టిలో రాజు మట్టికి కానే కాదు. అట్లానే ఒక ప్రధానమంత్రిని, ఒక ముఖ్యమంత్రిని, ఒక ఎంపీ అని, ఎమ్మెల్యే అని, మంత్రులని, ఇట్లా మనం కొన్ని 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 పదవుల్ని ఏర్పాటు చేసుకొని మన జనానీకానికి ఏదో కొంత కనీసం ప్రజలు సేవ చేసేదాని కొంచెం చేసే కొంత పదవుల్ని ఏర్పాటు చేసుకొని ఆ పదవులకి కొన్ని ముఖ్యమైన ప్రాధాన్యతలు ఇచ్చి అది ఒక గొప్పగా మనం తయారు చేసుకొని ఉన్నామన్నమాట. అవన్నీ మన దృష్టిలో, ఈ లోకం దృష్టిలో, ఈ మానవులు ప్రజల దృష్టిలో అవి గొప్ప కావచ్చు. కానీ భగవంతుని దృష్టి యందు అవి మొత్తం కూడా ఏ శక్తివంతులై ఉన్నారో, ఎవరెవరు కలరో వారందరూ భగవంతుని యొక్క అంశములే కానీ వేరే కొత్తదంటూ కానే కాదు. దానికంటూ భగవంతుని దృష్టిలో ఒక ప్రత్యేకత అంటూ లేనే లేదు. భగవంతుని యొక్క దృష్టిలో ఒక రాజు కానీ లేకపోతే ఒక కటికి పేదవాడు కానీ రెండూ సమానమేను. ఎందుకు రెండు సమానము? ఆ శరీరంలో ఉన్నదే భగవంతుని యొక్క ఆత్మస్వరూపమే, ఈ శరీరంలో ఉన్నది కూడా భగవంతుని యొక్క ఆత్మస్వరూపమే. ఇక అందువల్ల ఆత్మరూపకంగా చూసినప్పుడు ఆ రెండింటికి వ్యత్యాసం లేదు. దేనికి వ్యత్యాసం ఉంది? శరీరపరంగా చూసి శరీరానికి సంబంధించిన ఒక గొప్పతనాన్ని, ఒక పదవికి సంబంధించిన ఒక విలువైన విధానాన్ని తయారు చేసుకున్నాడు కాబట్టి దానికి విలువ ఉంటుందేమో. కానీ భగవంతుని యొక్క దృష్టిలో గొప్ప అనేది, ప్రత్యేకత అనేది, ఎక్కువ అనేది, తక్కువ అనేది ఆ విధంగా లేకుండా ఉంటుందన్నమాట. అందువల్ల ఎంత శక్తివంతులైనా సరే, ఎంత గొప్పవారైనా సరే భగవంతుని యొక్క అంశాలే కానీ వేరే అంటే ఇంకొకటి కానే కాదు. ఏతే శాంశకలాః పుంసః కృష్ణస్థో భగవాన్ స్వయం ఇంద్రారివ్యాకులం లోకం మృఢయంతి యుగే యుగే. ఈ అవతారములన్నీయు భగవంతుని అంశావతారములు లేక కళావతారములు అయ్యున్నవి. కానీ శ్రీకృష్ణుడు స్వయముగా భగవంతుడే అయ్యున్నారు. జనులు ద్వైతుల అత్యాచారములచే వ్యాకులురైనప్పుడు యుగ యుగములందును అనేక రూపములను ధరించి భగవంతుడు జనులను సంరక్షించుచూ ఉన్నాడు. ఇక్కడ యుగ యుగాలందు అనేక రూపాలను ధరించి భగవంతుడు ఈ ప్రజలను జనులను సంరక్షించుచూ ఉన్నాడు, రక్షించుచూ ఉన్నాడు. అయితే మరి ఏ విధంగా మనం ఇక్కడ భగవంతుని యొక్క అవతారాన్ని మనం గుర్తించాలి, ఏ విధంగా భగవంతుని లక్షణాలు ఉండయని మనం గుర్తించాలి అనంటే, భగవంతుని యొక్క లక్షణాలు ఉండ యొక్క శరీరాన్ని మనం గుర్తించేదానికే ఇక్కడ రామావతారమని, కృష్ణావతారమని, ఇంకా ఈ దశావతారాల్లో కొన్ని కొన్ని ఏవైతే ఉన్నాయో ఈ అవతారాలు మొత్తం కూడా వాళ్ళ యొక్క భావన, వాళ్ళ యొక్క విధానము మొత్తం సమస్తం మొత్తం భగవంతుడు ఏ తీరుగా ఈ సృష్టి మొత్తానికి ఆధారమయ్యి సృష్టి మొత్తానికి మూలమయ్యి ఉన్నాడో అదేవిధంగా ఈ భగవంతుని యొక్క అవతారము ఏ విధంగా తన క్రియ, తన నడక, తన ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే మొట్టమొదట పరమశాంతముగా ఉండటం అనేది జరుగుద్ది. తర్వాత అందరినీ కూడా సమదృష్టితోటి చూడటం అనేది జరుగుద్ది. ఇంకా తర్వాత అందరితోటి ప్రేమమయంగానే మెలగటం అనేది జరుగుద్ది. ఇంకా ఒకరి యందు ఎక్కువ కానీ ఒకరి యందు తక్కువ కానీ ఇటువంటి వ్యత్యాసం అంటూ లేకుండా ఉండే సమదృష్టి అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. అదే ఇక్కడ భగవంతుని యొక్క అవతారము, ఆ శరీరములో అటువంటి గుణాలు ఏవైతే ఉండయో ఆ గుణాలే ఇక్కడ భగవంతుని యొక్క అవతారంగా మనకి ఇక్కడ తెలియపరచడం జరిగిందన్నమాట. అయితే వాళ్ళ యొక్క క్రియ, వాళ్ళ యొక్క ఈ శరీరము ఉన్నప్పుడు చేసే యొక్క వాళ్ళ యొక్క నడక ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ లోకంలో జనాలకే సంబంధించి, జీవరాశులకి సంబంధించి చేతనైనంత మట్టికి అందరికీ మేలు జరిగేదానికి సంబంధించిన నడకే ఉంటుంది తప్ప కీడు జరిగేదానికి అంటూ ఉండదు. వాళ్ళ యొక్క భావన సమభావంతో కూడుకొని ఉంటుంది కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగినా సరే తనకే కలిగినట్టుగా భావన చేయటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు? అన్ని శరీరాలలో ఉండేది ఆత్మస్వరూపమే, తన శరీరములలో ఉండే స్వరూపం కూడా ఆత్మస్వరూపమే. ఆ రూపకము ఈ రూపకము వేరే కానే కాదు. అంతా నేనే ఉన్నాను, అంతా తానయ్యే ఉండది. అటువంటి స్థితిని పొంది ఆ స్థితిలో నిలబడగలిగిన వాళ్ళే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము, అవతారము అని మనం చెప్పుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వాస్తవకంగా ఇంకొక విషయం ఏంటిది అంటే, వాళ్ళని భగవంతుని స్వరూపంగా మనం చెప్పుకున్నంత మాత్రాన మనకు ఒరిగేదేమన్నా ఉన్నదా అంటే ఏమీ లేదు. అయితే ఏంటిది, ఎందుకు మనం చెప్పుకోవాలి? వాళ్ళు ఎటువంటి నడకతోటి, ఎటువంటి యొక్క విధానంతో వాళ్ళ ప్రవర్తన అనేది ఉంటూ ఉన్నదో, ఏ విధంగా వాళ్ళు భగవత్తత్వాన్ని చెంది భగవంతుని యొక్క స్వరూపంగానే వాళ్ళు నిలబడగలిగారో అటువంటి స్వరూపాన్ని వాళ్ళ యొక్క నడకన చూసి, వాళ్ళ యొక్క ప్రబోధాన్ని చూసి మనము కూడా ఆ ప్రయాణం చేసి మనం కూడా అటువంటి స్థితిని పొందితే అది మనకు వాళ్ళ వల్ల జరిగే మనకు మేలు. అందువల్ల వాళ్ళ ప్రబోధం ఏదైతే ఉందో, వాళ్ళ నడక ఆచరణ ఏదైతే ఉందో అవి మనకు ఎంతో ప్రధానములయ్యి విలువ కలిగినవి అయ్యి ఉంటాయి అన్నమాట. అవి సాక్షాత్తు భగవంతుడే ఆ యొక్క విధానాన్ని రూపొందించినట్లుగా ఉంటాయి. కాబట్టి అందువల్లే ఇక్కడ ఏ ఏ రూపకాలని మనం భగవంతుడిగా మనం నిర్ణయించుకోవాలి అని అంటే ఆ తీరుగా అటువంటి యొక్క ప్రేమతత్వంతో కూడుకొని, సమత్వంతో కూడుకొని, సమస్తం మొత్తం భగవన్మయంగా చూడగలిగిన యొక్క జ్ఞానరూపకమై ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపంగా మనం నిర్ణయించబడ్డాం. అయితే తక్కిన శరీరాలన్నీ భగవంతుని స్వరూపాలు లేవా? కాదా? అన్ని శరీరాలు కూడా భగవంతుని యొక్క స్వరూపాలే. అన్ని శరీరాలలో కూడా ఉండేది భగవంతుని యొక్క ఆత్మస్వరూపమే తప్ప వేరే కాదు. అయితే వ్యత్యాసం అనేది ఎందుకు ఉంటుందంటే, వాస్తవమైన భగవత్తత్వంతో గాని చూసినట్లయితే వ్యత్యాసం అనేది లేనే లేదు. వ్యత్యాసం ఎక్కడ కనపడుద్ది? నేను వేరు అనుకున్న కాడ వ్యత్యాసం కనపడుద్ది. నేను వేరు అనేది లేని దాన్ని నేను వేరు అనుకుంటున్నామే మనం, అక్కడ వ్యత్యాసం అనేది రావటం అనేది జరుగుద్ది అన్నమాట. అది లేదు అని మనకు కానీ ఎవరికి వాళ్ళం కానీ తెలుసుకున్నాము అంటే, తెలుసుకోవటమే కాదు, లేదని తెలుసుకొని లేని దాన్ని లేనట్టుగా వదలగలిగితే నువ్వు కూడా భగవంతుని యొక్క స్వరూపంగానే మిగిలిపోవటం జరుగుద్ది. అప్పుడే సమత్వం అనేది మనకు తయారవుద్ది. కాబట్టి అన్ని శరీరాలలో ఉండేది భగవంతుని యొక్క స్వరూపమే. ఆ అన్ని శరీరాలని కూడా సమదృష్టితోటి చూసే శరీరము ప్రత్యేకతగా చూడాలి. ప్రత్యేకతగా ఉందంటే అన్ని శరీరాల్లో ఉండే యొక్క నేను నేనే అని ఎవరైతే ఆ ఆంతరంగికంగా హృదయాల్లో ఉన్న ఆత్మనే చూస్తూ ఆత్మతోటే సంచరించుతూ ఉంటారో వాళ్ళే ఇక్కడ భగవంతుని యొక్క శరీరంగా, భగవంతుని యొక్క అవతారంగా మనం ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నాము. అనేక రూపములను ధరించి భగవంతుడు జనులను సంరక్షించుచూ ఉన్నాడు. అదేవిధంగా అనేక రూపాలని ధరించి ఎక్కడైతే మానవ జాతికి అనేక జీవరాశులకి కూడా ఎక్కడైతే హాని జరుగుతూ ఉన్నదో ఆ హాని జరిగేదాన్ని కాపాడి వాళ్ళని రక్షించేదానికి ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపం అని మనకు తెలియజేయటం జరిగిందనమాట.
యదా నభసి మోఘోషే రేరుర్వా పార్థివో నిలే ఏవం ద్రష్టరే దృశ్యత్ వమారోపితమా బుద్ధిభిః. అల్పబుద్ధి కలవారు ఆకాశమందు మేఘములను, వాయువునందు ధూసరత్వమును ఆరోపించినట్లు అవివేకులు సమస్తమునకు సాక్షియగు ఆత్మయందు స్థూల దృశ్యారూపమైన జగత్తును ఆరోపించుచూ ఉన్నారు. ఎవరైతే అవివేకులు ఉన్నారో ఆ అవివేకులు ఈ సమస్తమునకు సాక్షిగా ఉండట్టి భగవంతుని యొక్క స్వరూపము ఆత్మస్వరూపము యందు ఈ స్థూల దృశ్యరూపమైన జగత్తును ఆరోపించుచున్నారు. ఏ తీరుగా ఆరోపించుచున్నారు అంటే, వాస్తవానికి భగవంతుని స్వరూపము ఏ దేనికి అంటేది కాదు, అది నిరాకారమైన స్వరూపం. ఆ నిరాకారమైన స్వరూపానికి ఇక్కడ అవివేకులు అంటే అజ్ఞానము కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అవివేకులు. వాళ్ళు ఈ స్థూల దృశ్యం కనపడే ఈ దృశ్యరూపకం ఏదైతే ఉందో ఈ దృశ్యరూపకమే భగవంతునికి ఆరోపించుతూ ఉన్నారు అని చెప్తూ ఉన్నారన్నమాట. వాస్తవానికి ఈ దృశ్యరూపకము అంటే మన శరీరమే. మన శరీరమే ఈ దృశ్యరూపకానికి నాంది. అయితే ఈ శరీరానికి, ఈ శరీరంలో ఉన్న ఆత్మస్వరూపానికి ఎలాంటి సంబంధము అంటూ లేనే లేదు. ఇందులోనే ఉంటుంది, దీనికి సంబంధం లేకుండా ఉంటుంది. ఇందులోనే ఉండి ఈ శరీరానికి సంబంధం లేకుండా ఉండే విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఒక చోటనే ఉండి అనేక రకాలుగా మన మనస్సును కానీ పంపించగలిగాము అంటే, ఇక్కడే ఉండి అనేక దేశ విదేశాలు మొత్తం కూడా ముల్లోకాలు కూడా తిరిగి వస్తూ ఉంటుంది మన మనస్సు. మరి మనం శరీరం ఇక్కడే ఉంటాం కానీ జ్ఞానం అనేది మనసు రూపకం చెంది అనేక రకాలుగా బయటికి పోయి తిరిగి వస్తూ ఉంటుంది. తిరిగి వచ్చి మళ్ళీ శరీరంలోనే విలీనం అయిపోతుంది. అప్పుడు శరీరంలోనే ఉంటుంది. శరీరం లేకుండా శరీరాన్ని వదిలి మొత్తం దేశ విదేశాలు మొత్తం తిరిగి వస్తూ ఉంటుంది. అందువల్లే ఈ మనస్సు కంటే కూడా ఇంకా నిగూఢంగా ఉండ యొక్క అవ్యక్తంగా ఉండ ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం అనేది ఈ స్థూలానికి ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు.
కానీ అజ్ఞానులు దీనితోటి జమకడతారు భగవంతుణ్ణి అంటారన్నమాట. ఏ విధంగా దీనితోటి జమకడతారు అంటే, శరీరమే నేను అనుకున్న యొక్క తత్వం ఏదైతే ఉన్నదో ఆ శరీరమే నిజము అనుకున్న భావనతో కూడుకున్నదే ఇక్కడ అజ్ఞానము అంటే. ఇప్పుడు మనం శరీరమే మనం అనుకుంటున్నామా, లేక శరీరంలో ఉన్న ఆత్మస్వరూపంగా మనం ఉండిపోతూ ఉన్నామా అని మనం విచారించుకున్నట్లయితే శరీరమే మనం అనుకుంటూ ప్రయాణం చేస్తూ ఉన్నాం, జీవించుతూ ఉన్నాం. అయితే అటువంటి శరీరానికే మనం భగవంతుడు అని ఇక్కడ జమకడుతూ ఉంటారు అజ్ఞానులు. అది నిజం కాదు. వాస్తవముగా భగవంతుని యొక్క స్వరూపము ఏ శరీరము కాదు, ఏ వస్తువు కాదు. శరీరము వస్తువు అన్నీ కూడా భగవంతుని యొక్క ఆధారంతో తయారయ్యి భగవంతునిలోనే విలీనమైపోతూ ఉన్నాయి. ఇక్కడ వాస్తవకంగా మనం భగవంతుణ్ణి చెప్పుకోవాలి అంటే భగవంతుని దగ్గర నుంచి కల్పింపబడింది ఏదైతే ఉందో అది ఇక్కడ దృశ్యరూపకం. అంటే భగవంతుడే దృశ్యరూపకంగా ఇక్కడ తయారయ్యి రావటం జరిగింది. భగవంతుని యందు తయారైన వస్తువు పోయింది, భగవంతుడు ఉన్నాడు. అంటే ఈ నేను నేను అనుకునే జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ నేను అనే యొక్క స్వరూపము ఎప్పుడూ కదల్లా. ఆ నేనులో నుంచి వచ్చింది ఏదైతే ఉందో అది వచ్చింది, పోయింది. నేను అక్కడే ఉండ. నాలో నుంచి కల్పింపబడ్డ సంకల్పం వచ్చింది, పోయింది, నేను అక్కడే ఉండ. దాన్నే ఇక్కడ జనమరణాలని కూడా మనం చెప్పుకోవచ్చు. సంకల్పంగా నేను పుట్టాను, అక్కడ వికల్పంగా మరణించాను. నేను మరణించలేదు, నేను ఎప్పుడూ అట్లాగే ఉండా. నేనుగా పుట్టలా, నేనుగా మరణించలా. నాదిగా పుట్టింది, నాదిగా మరణించింది. అప్పుడు ఏది మరణించుతూ ఉన్నది, ఏది పుట్టిందంటే భగవంతుని యొక్క సంకల్పరూపకంగా పుట్టింది, మరణించింది. ఇక్కడ భగవంతుడుగా ఎప్పుడు మరణించలేదు. ఆ విధంగా ఈ భగవంతుని యొక్క స్వరూపము ఆ తీరుగా ఉంటుందన్నమాట. అందువల్ల అజ్ఞానానికి ఈ దృశ్యరూపకానికి ముడేస్తారు. దృశ్యరూపకం అని అంటే ఎప్పుడు కూడా శాశ్వతమైనది కాదు. ఇది తయారయ్యింది, మళ్ళీ లేకుండా పోతుంది. ఆ విధంగా భగవంతునికి దృశ్యరూపకానికి సంబంధము అంటూ లేనే లేదు. స్థూల దృశ్యరూపమైన జగత్తును ఆరోపించుతూ ఉన్నారు. కాబట్టి ఈ స్థూల ప్రపంచము, ఈ దృశ్యరూపకమైన జగత్తు, జగత్తు అంటే జనించి గతించేదే జగత్తు.
అంటే పుట్టి చచ్చేదే ఇక్కడ జగత్తు అంటే. అటువంటి జగత్తుని ఆరోపించుతున్నారు అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజం కానే కాదు. జ అంటే జనించేది, గత్ అంటే గతించేది అని. ఈ గతించేది, ఈ జనించేది భగవంతుని దగ్గర నుంచే జనించుతూ ఉన్నది, అది భగవంతునిలోనే విలీనమైపోతూ ఉన్నది. కాబట్టి మనం ఎక్కడున్నాము అంటే జనించే దాంట్లో, గతించే దాంట్లో ఉన్నాం. నేను పుట్టాను అనుకుంటున్నాం, నేను పెరిగాను అనుకుంటున్నాం, నేను మరణించుతున్నాను అనుకుంటున్నాం. కానీ వాస్తవికంగా ఆ నేను అనేవాడిని ఎవడో మనం కానీ తెలుసుకున్నట్లయితే నేననేది పుట్టలా పెరగలా, నేను ఆ నేనులో నుంచి కల్పింపబడింది, పుట్టింది సంకల్ప రూపకంగా, అదే మళ్ళీ మరణించింది. అందువల్ల ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నట్టు నేనుగా ఎప్పుడు పుట్టలేదు, నాదిగా పుట్టాను. నేనుగా ఎప్పుడు మరణించలేదు, నాదిగా మరణించా. అంటే మనలో ఆత్మస్వరూపంలో నుంచి కల్పింపబడింది, పుట్టింది. ఆత్మస్వరూపంలో నుంచి పుట్టింది ఏదైతే ఉందో అది మరణించింది. వాస్తవకంగా ఆత్మరూపకంగా ఎప్పుడూ మనం మరణించలేదు. అది వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము అంటే. ఓం తత్సత్.